సెక్రటరీల యొక్క సమావేశానికి మన జిల్లా మలేరియా అధికారి డాక్టర్ తుకారం రాథోడ్ సార్ గారు.
దాంట్లో ముఖ్యంగా మేజర్ ఎక్కువగా ఇప్పుడు ఏ దోమ ఏ జబ్బు కలిగిస్తుందో అది తెలుసుకుందాం. కొద్దిసేపు సైలెన్స్ పెట్టుకోండి ప్లీజ్. మీకు ఎమర్జెన్సీ కాల్స్ ఉంటాయి అనుకుంటా మళ్ళా. అది ఎమర్జెన్సీ ఉన్నా కానీ పిల్ల వాసన అయినా కానీ సైలెన్స్లో పెట్టి బోర్లో పెట్టారు. పెళ్ళాం ఫోన్ వస్తే కూడా రెస్పాన్సిబుల్ ఉంటుంది. మరి మీరు ఫోన్ లేపితే ఫ్లో పోతుంది, డిస్టర్బ్ అవుతుంది. ఎనాఫిలిస్ తోటి large quantity fresh water breeder, ఇది మన ఇంట్ల పైన ఓవర్ హెడ్ ట్యాంక్లో పెరుగుతుంది.
మీరు ఎక్కడికి వచ్చారు madam?
First line cotton shirt full కానీ ఖాళీ షర్ట్ కొంటే అయిపోయింది అంతే.
రైట్ రైట్, పీజీకి వెళ్ళి వచ్చారా?
సారీ.
డిఎం డిప్యూటీ dmho గారు మరియు డాక్టర్ మేడం గారు వచ్చినందున వాళ్ళకు మనము ఈ నిన్న వచ్చి మనకు మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పగానే మనం మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మనందరికీ తెలుసు, మనం ప్రతి ప్రతి ఇయర్ కూడా ఈ సీజన్ స్టార్ట్ కాగానే మనం అందరం కూడా ప్రికాషన్స్ అంటే మనం ఏమేం చేయాలనేది మనం మనందరికీ తెలుసు. మస్కిటోస్ స్ప్రే, దోమల నివారణ కోసము మనము ఫాగింగ్ చేయాలి. ప్లస్ సైడ్ డ్రైన్స్ పంటే అన్నీ కూడా స్ప్రే, లిక్విడ్ స్ప్రే చేయాలి. మరి ఈ వర్షం నీళ్ళు ఎక్కడైతే నిల్వ అంటే నిలిచి ఉంటాయో అవి నిలవకుండా లో లేయింగ్ ఏరియాస్ అంటాం కదా మనం, ఎక్కడైతే ఊర్లలో రోడ్ల పైన కానీ అక్కడక్కడ గుంతలు ఉంటాయి కదా, ఆ గుంతలు కూడా పూడ్చి వేసేయాలి. తర్వాత పైప్ లైన్ లీకేజెస్ కూడా ఎక్కడ కూడా ఈ సీజన్లో పైప్ లైన్ లీకేజెస్ కూడా కాకుండా చూసుకోవాలి. ఒకవేళ పైప్ లైన్ లీకేజెస్ అయితే వెంటనే దాన్ని చే నిర్మూలన చేపట్టాలి. మనకు ప్రతి ఇయర్ కూడా మనం ఇంకోటి ఏంటంటే ఈ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ స్కూళ్ళు కానీ అంగన్వాడీ సెంటర్లు కానీ గ్రాసు ఉంటుంది. ఆ గ్రాసుతో కూడా పిల్లలకి దోమలు వస్తాయి. దాంట్లో భాగంగా మా మనకు ఆ గడ్డి మందు కూడా స్ప్రే చేసి ఆ స్కూళ్ళలో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ మీ పరిధిలో ఎన్ని అవుతున్నాయో అన్నిటికి కూడా ఆ గడ్డి మందు స్ప్రే చేసి ఆ దోమల నివా దోమలు రాకుండా నివారించాలి. ఇంకోటి ఏంటంటే మనకు బ్లీచింగ్ పౌడర్ కూడా మనకు ఆ డ్రింకింగ్ వాటర్లో కూడా ఈ సీజనల్ డిసీజెస్ వస్తాయి ఇప్పుడు. ఎందుకంటే ఈ కొత్త నీరు వచ్చి చేరుతాయి కాబట్టి సీజనల్ డిసీజెస్ రాకుండా ఉండటానికి ఏమంటే బ్లీచింగ్ పౌడర్ ప్రతిరోజు కూడా డ్రింకింగ్ వాటర్లో బ్లీచింగ్ పౌడర్ కంపల్సరీ కలపాలి.
మనం ప్రతి సంవత్సరము ప్రతి సీజన్లో మనం చేయాల్సిన పనులు ఇవన్నీ రెగ్యులర్గా. కాకపోతే మనము ప్రతి సీజన్లో కూడా ప్రత్యేకంగా అంటే స్పెషల్ డ్రైవ్ కూడా నిర్మి చేయాలి. ఇప్పుడు మనకు ఈ జూన్లో స్పెషల్ డ్రైవ్ వస్తుందని చెప్పినారు కానీ ఇంక ఇప్పటికి రాలేదు. ప్లస్ ఏదైనా మా గవర్నమెంట్ నుంచి కూడా స్పెషల్ డ్రైవ్ వస్తే కూడా మనము ఈ ఇదంతా కూడా చేపట్టాల్సి ఉంటుంది. దానికోసము అంతకు అంతకుముందు మనం కూడా అందరూ కూడా ఈ స్ప్రే ఏదైతే ఉందో యాంటీ లార్వా అది లిక్విడ్స్ అన్నీ పర్చేజ్ చేసుకోండి. ప్లస్ ఫాగింగ్ ప్రతి గ్రామంలో ఫాగింగ్ చేపించండి sir. Okay, thank you.
అదే ట్రీట్మెంట్ మెయిన్గా మన దగ్గర ఇంట్లో గంజి ఉంటుంది, కొబ్బరి నీళ్ళు వాడవచ్చు, చల్ల తాగవచ్చు, అంబలు తాగవచ్చు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా కలుపుకొని తాగవచ్చు. ఈ రకంగా ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. నైంటీ ఫైవ్ మెంబర్స్, వంద జ్వరాలు వస్తే తొంభై ఐదు మంది ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకొని తగ్గించుకోవచ్చు. కాకపోతే అప్పుడప్పుడు ప్లేట్లెట్స్ చెక్ చేసుకోవాలి రెండు మూడు రోజులకు ఒకసారి. ఈ రకంగా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఒక ఐదు మందికి అడ్మిషన్ అవసరం పడుతుంది. ఇందాక చెప్పిన డేంజర్ సిగ్నల్స్ ఉన్న వాళ్ళకి మూత్రంలో దొడ్డిలో రక్తం పోతుంది, చిగుళ్ళ నుంచి రక్తం కారుతుంది, అట్లాంటి వాళ్ళకి అడ్మిషన్ అవసరం పడుతుంది. వాళ్ళకి ప్లేట్లెట్స్ ఎక్కాల్సిన అవసరం ఉంటుంది. ఇంత సింపుల్ జ్వరానికి కూడా ఆ సరిగ్గా ఈ జ్వరాన్ని గుర్తుపట్టక, ఆ వార్నింగ్ సిగ్నల్స్ అనేది సరిగ్గా నాలెడ్జ్ లేక ఆర్ఎంపీ పిఎంపీలు వాళ్ళకి మాయ మాటలు చెప్పేసి, ఈ మీ రాంపూర్లోనే కదా అబ్బాయి చనిపోయింది, రాంపూర్లోనే.
అవును సార్.
రాంపూర్ సెక్రటరీ ఉన్నారా ఎవరైనా?
రాంపూర్ మా పరిధిలో
ఇది డిచ్పల్లి మండలం.
ఇది సరే, అక్కడ అతను హైదరాబాద్ నుంచి వచ్చాడు, పీజీ చేశాడు, ఏదో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ వరకు ఉండొచ్చు.
డిచ్పల్లి పరిధిలో.
ఆయన అంత దూరం నుంచి పెద్ద సెంటర్ నుంచి వచ్చి ఇక్కడ ఆర్ఎంపీ చేతులు పడి చనిపోయాడు. కారణం ఏంటంటే నేను తగ్గిస్తా అని చెప్పేసి భరోసా ఇవ్వడం, రాని ట్రీట్మెంట్ చేయడం, హైడోస్ యాంటీబయాటిక్స్ ఇవ్వడం, హైడోస్ పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం, హైడోస్ స్టెరాయిడ్స్ ఇవ్వడం. స్టెరాయిడ్స్ దీంట్లో అస్సలే వాడవద్దు, ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. పెయిన్ కిల్లర్స్ అసలే వాడవద్దు, ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. యాంటీబయాటిక్స్ అసలే వాడవద్దు, దాంతో కూడా ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. ఈ మూడు తప్పులైన ఆర్ఎంపీ చేసిండు. నా చదువుకున్న మనిషి వచ్చి ఆ టెన్త్ ఫెయిల్ అయిన చేతిలో పడి చచ్చిపోయాడు. అవగాహనే ముఖ్యం దీని మీద. అవగాహన లేకపోతే మన ప్రాణాలు కూడా అంతే. సింపుల్ ట్రీట్మెంటే, ప్లేట్లెట్స్ చెక్ చేసుకోవాలా, ఫ్లూయిడ్ ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. ఫ్లూయిడ్స్ అంటే వాటర్, ఎలక్ట్రోలైట్స్ అంటే ఉప్పు, పొటాషియం ఇట్లాంటివి ఉన్న లవణాలు ఉన్న ఆ లిక్విడ్స్ తీసుకోవాలి. ఈ రకంగా బ్యాలెన్స్ చేస్తే శరీరం ఇబ్బంది కాదు. మరి దోమ ఎక్కడ పుడుతుంది? ఇందాకే చెప్పా, ఏ దోమైనా ఐదు రకాల దోమల్లో ఏ దోమైనా స్మాలెస్ట్ క్వాంటిటీ వాటర్ చెంచా నీళ్ళు, లార్జెస్ట్ క్వాంటిటీ వాటర్ డ్యామ్. చెంచా నీళ్ళ నుంచి డ్యామ్ వరకు దోమ పుడుతుంది. దానికి కావాల్సింది ఓపెన్ వాటర్.
ఓపెన్ వాటర్ కావాలి, మూత పెట్టని నిలబడి ఉన్న నీరు కావాలి. ఎక్కడెక్కడ దొరుకుతుందో మీరు ఆలోచించవచ్చు, ఊహించుకోవచ్చు. ఊహకు కూడా అందని ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఒక ఇంట్లో ఇంటి చుట్టూ ఎన్ని రకాల వస్తువులలో దోమ పెరిగే అవకాశం ఉందో, ఇంట్లోనే ఒక ఐదు రకాల వస్తువులు ఉన్నాయి, ప్లేసెస్ ఉన్నాయి దోమ పెరగడానికి. చెప్తారా ఏమైనా ఇంట్లో ఎక్కడెక్కడ పెరుగుతుందో దోమ? ఒక చెంచాడు నీళ్లు ఉంటే చాలు గుడ్లు పెట్టుకుంటుంది. చెంచాడు నీళ్లు, నిలబడి ఉన్న నీళ్లు, మూతలేని నీళ్లు దొరికితే ఎడిస్ దోమ గుడ్లు పెట్టుకుంటుంది. అంత డేంజర్ అది. మూడో దోమ చెప్తున్నాం క్యూలెక్స్ మనం, అది డర్టీ వాటర్ బ్రీడర్, చెడు నీళ్ళలో పెరుగుతుంది. ఎక్కడ అంటే మన మోర్లో నీళ్లు, అట్లాగే సెప్టిక్ ట్యాంక్ లోపలికి వెళ్ళి సెప్టిక్ ట్యాంక్ వాటర్లో కూడా గుడ్లు పెట్టుకుంటుంది. ఆ తర్వాత ఇది కలిగించే జబ్బులు ఏంటి అంటే బోధకాలు, క్యూలెక్స్ దోమతో బోధకాలు వ్యాధి మనకందరికీ తెలుసు. ఏ అంగానికి అయితే ఎఫెక్ట్ చేస్తుందో చాలా డిస్ఫిగరింగ్ ఉంటుంది, సోషల్ బాయ్కాట్ అయిపోతారు ఆ జనాలు. ప్రాణం తీయదు కానీ అంతకన్నా ఎక్కువ మనకి ఇబ్బంది పెడుతుంది బోధకాలు. అది కలిగించే రెండో జబ్బు మెదడు వాపు, జేఈ అంటాం, జపనీస్ ఎన్సెఫలైటిస్. దానికి టీకా ఉంది మనకి. దోమల ద్వారా కలిగే కలిగే జబ్బులు నివారించే నివారించడానికి ఒకటే టీకా ఉంది, జేఈ టీకా మనం పిల్లలందరికీ ఇస్తున్నాం. జేఈ జబ్బులు రావట్లేదు మన దగ్గర. ఫైలేరియా కూడా, బోధకాలు కూడా ఈ మధ్య రావట్లేదు మన దగ్గర. పాత కేసులు ఉన్నాయి తప్ప కొత్త ఇన్ఫెక్షన్ ఏం లేదు. ఇది ఇంకా నాలుగో దోమ మాన్సోనియా. మాన్సోనియా అనేది ఎక్కడ పెరుగుతుంది అంటే చెరువులో పెరుగుతుంది. గుర్రపు డెక్క అని మీరు మీకు తెలుసు. గుర్రపు డెక్క ఆకుల కింద గుడ్లను పెట్టుకుంటుంది మాన్సోనియా అనే దోమ. దాంతో కూడా బోధకాల జబ్బు వస్తుంది, చెరువులో పెరుగుతుంది. ఇంకా ఐదో దోమ ఆర్మిజెరిస్ అనే దోమ. ఇది ఎక్కడ పెరుగుతుందంటే ఇండస్ట్రియల్ వేస్ట్ వాటర్లో పెరుగుతుంది. ఏ ఇండస్ట్రీ నుంచి అయినా బయటకు వచ్చే ఆ వేస్ట్ వాటర్ ఉంటుంది కదా, దాంట్లోనే పెరిగే అలవాటు దీనికి ఉంది. దీంతో ఏం జబ్బు వస్తుందంటే ఏ జబ్బులు రావు, కానీ ఇది ఎక్కువ పరిమాణంలో రక్తాన్ని సేకరిస్తుంది కాబట్టి దాని ద్వారా మనకి రక్తహీనత కలిగే అవకాశం ఉంది. ఐదు రకాల దోమలు, ఎనిమిది రకాల జబ్బులు. మరి డెంగీ గురించి మీకు బ్రీఫ్గా చెప్పా. ఆ జబ్బు ఏంటిది, లక్షణాలు ఏంటి,
డిస్టర్బ్ చేయకుండా బ్రో.
వీటికి పరీక్షలు చేయడానికి మన దగ్గర అన్ని పరికరాలు ఉన్నాయి. మలేరియా టెస్ట్ చేయడానికి మా స్టాఫ్ ఇంటింటికి వెళ్తున్నప్పుడు జ్వరాలు ఉంటే అక్కడికక్కడే టెస్ట్ చేస్తున్నారు.
హలో హలో,
కొన్ని స్లైడ్స్ కలెక్ట్ చేసి మాకు టీహబ్కి పంపిస్తున్నారు.
మీటింగ్ ఉన్నా సార్.
డెంగీకి కూడా పిహెచ్సిలో కానీ ఏఎన్ఎంల దగ్గర కూడా కొన్ని టెస్ట్ కిట్స్ ఉన్నాయి, అక్కడ కూడా టెస్ట్ చేస్తున్నారు. టీహబ్కి కూడా పంపే అవకాశం ఉంది.
G G P four G five
బోధకాలకు మట్టికి జిల్లా సెంటర్లో ఒకటే చోట టెస్టింగ్ సెంటర్ ఉంది మలేరియా ఆఫీస్లో. అది రాత్రిపూట టెస్ట్ చేయాలి.
ఎవరు కదా జీపీ ఫోర్ కదా.
ప్రతి గురువారం రోజు రాత్రిపూట బోధకాలు టెస్ట్ మేము చేస్తాం. ఎనిమిది తర్వాత పంపించాలి ఎవరైనా. ఈ ఇన్ఫెక్షన్ జనరల్లీ పన్నెండు సంవత్సరాల లోపల ఉంటుంది, పిల్లల్లో ఉంటుంది. పెద్దోళ్ళ కాల్వాపు ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి టెస్ట్లు అవసరం లేదు.
ఇక జేఈకి రావడమే లేదు, జేఈ మనం టీకాలు ఇస్తూ ఉన్నాం. ఈ జబ్బులు ముఖ్యంగా చూస్తున్నాం మనం. మరి డెంగీ మరణాలు పదిహేను అయినాయి, రెండు వేల ఐదు వందల కేసులు రిపోర్ట్ అయినాయి. ఈసారి ఆల్రెడీ తొంభై ఆరు కేసులు వచ్చినాయి. ఆల్రెడీ ఒక డెత్ కూడా స్టార్ట్ అయింది మన నర్సింగ్పల్లిలో, ఒక డెత్ కూడా అయింది. అమ్మాయి ట్వంటీ వన్ ఇయర్స్ అమ్మాయి, డిగ్రీ చదివిన అమ్మాయి చనిపోయింది. దీనికి ఏ వయసుతో సంబంధం లేదు, ఆడమగ తేడా లేదు, ధనిక బీద అనే తేడా లేదు, ఎవరికైనా వస్తుంది డెంగీ జబ్బు. లక్షణాలు చెప్పాను మీకు: విపరీతమైన తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, హై ఫీవర్. దాని డేంజర్ సిగ్నల్స్ ఏంటి అంటే ఈ చర్మం మీద మచ్చలు రావడం, ఎక్స్టర్నల్ బ్లీడింగ్, ఇంటర్నల్ బ్లీడింగ్ ఉంటుంది. ఎక్స్టర్నల్ బ్లీడింగ్ కింద తోటి మనకి స్కిన్ కింద ప్యాచ్ ర్యాషెస్ వస్తాయి. ఇంటర్నల్ బ్లీడింగ్ తోటి మూత్రంలో కూడా ఎర్రగా వస్తుంది, రక్తం పోతుంది, దొడ్డిలో కూడా రక్తం పోతుంది, ఈవెన్ ఈ చిగుళ్ళ నుంచి కూడా బ్లీడింగ్ అవుతుంది, బాగా వస్తుంది. మనం కొత్తగా ఇల్లు కడుతుంటే క్యూరింగ్కి వాటర్ పోస్తాం మనం స్లాబ్ పైన, అక్కడ పెరుగుతుంది. ఇంకా కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్లో చేస్తామంటే మనం సంపులో నీళ్ళు స్టోర్ చేస్తుంటే అక్కడ పెరుగుతుంది. మన డ్రమ్ముల్లో తొట్లలో ఎక్కడైతే పెద్ద లార్జ్ క్వాంటిటీ వాటర్ స్టోర్ చేస్తున్నామో అక్కడ ఈ అనాఫిలిస్ దోమ పెరుగుతుంది. దీని ద్వారా మలేరియా వస్తుంది. మలేరియా కూడా తలకి ఎక్కితే, బ్రెయిన్కి ఎక్కితే దాంతో కూడా చనిపోయే అవకాశం ఉంది. రెండు రకాల జబ్బులు ప్రాణాలు తీసేవి ఉన్నాయి దోమల ద్వారా వచ్చే జబ్బులు. మొదటిది డెంగీ, రెండవది మలేరియా. రెండు కూడా ప్రాణాంతకమైన వ్యాధులు. ఆ తర్వాత రెండో దోమ ఇంపార్టెంట్ దోమ, ఇవాళ ఇక్కడ ఈ మీటింగ్కి కారణమైన దోమ ఏడిస్ దోమ. ఏడిస్ దోమతో దాదాపు ఐదు రకాల జబ్బులు వస్తాయి. మొదటిది డేంజరస్, ప్రాణం తీసేది డెంగీ. డెంగీ జ్వరం వస్తే ప్రాణం పోయే అవకాశం ఉంది. వంద మందికి ఫీవర్ వస్తే ఇద్దరు చనిపోయే అవకాశం ఉంది. తర్వాత రెండో జబ్బు చికున్ గునియా. కీళ్ళ నొప్పులు మీ అందరూ చూసే ఉంటారు, మీ ఫ్యామిలీస్లో ఎక్కడో చోట ఎవరికైనా వచ్చి ఉంటుంది. ఈవెన్ టాయిలెట్ కూడా పోలేని పరిస్థితి, లేచి టాయిలెట్ కూడా పోలేని పరిస్థితి. డెంగీ వచ్చినా చికున్ గునియా వచ్చినా దాంట్లో సీవియర్ బాడీ పెయిన్స్ ఉంటాయి. ఆ లక్షణాలు అనుభవించిన వాళ్ళే చెప్తారు. ఇంకా బ్రేక్ బోన్ ఫీవర్ అని కూడా అంటాం మనం. బ్రేక్ బోన్ ఫీవర్ అంటే బొక్కలన్నీ ఇరగొడితే ఎంత నొప్పి ఉంటుందో అంత నొప్పి బాడీలో ఈ డెంగీతో, చికున్ గునియాతో వస్తుంది. ఈ డెంగీతో ముఖ్యంగా విపరీతమైన తలనొప్పి, విపరీతమైన జ్వరం, ఇట్లాంటి లక్షణాలతో చాలా ఇబ్బంది పెడుతుంది డెంగీ. చికున్ గునియా కూడా ఈ దీంతో వస్తుంది. ఆ తర్వాత జీకా వైరస్ అనే ఇన్ఫెక్షన్ కూడా ఈ దోమ ద్వారా వస్తుంది. ఇది ఇంకా మన దగ్గరికి రాలేదు, కేరళ అటు సైడ్ రిపోర్ట్ అయిన కేసెస్. జీకా వైరస్ ఇన్ఫెక్షన్ వస్తే ప్రెగ్నెంట్ లేడీస్కి పుడితే పిల్లలు పుట్టే పిల్లలు చిన్న మెదడుతో పుట్టి మెంటలీ రిటార్డెడ్ పిల్లలు పుడుతున్నారు. వేరే దేశాల్లో చాలా ఉంది ఇన్ఫెక్షన్, మన దగ్గరికి ఇంకా రాలేదు, రాబోయే అవకాశం ఉంది. దాన్ని మోసుకొచ్చే దోమ కూడా ఏడిస్ దోమ. తర్వాత రిఫ్ట్ వ్యాలీ ఫీవర్ అని చెప్పేసి, వెస్ట్ నైల్ ఫీవర్ అని చెప్పేసి అవి ఇంకా మన దగ్గర రాలేదు, కానీ ఈ దోమ మోసుకొస్తుంది. ఐదు రకాల జబ్బుల్ని ఏడిస్ దోమ మోసుకొస్తుంది. ఏడిస్ దోమ ముఖ్యంగా మనకి డెంగీ కలిగిస్తుంది. తర్వాత మూడో దోమ క్యూలెక్స్ దోమ. క్యూలెక్స్ దోమ ఇందాక చెప్పిన ఎడిస్ దోమ ఫ్రెష్ వాటర్ బ్రీడర్, ఇంట్లో కానీ ఇంటి చుట్టూరా కానీ పెరిగే దోమ, రేడియస్లో తిరుగుతుంది పుట్టిన దగ్గర నుంచి. అదే బోధకాల దోమ పుట్టిన దగ్గర నుంచి పదకొండు కిలోమీటర్ల రేడియస్లో దాని ఫ్లయింగ్ జోన్ ఎగురుతుంది. అంత దూరంలో ఎవరికైనా వ్యాధిని కలిగించవచ్చు. దీన్ని బట్టి చూడండి ఎంత ప్రమాదమైన చిన్న జీవి ఇది. చూడండి, ఎగిరిపోతుంది, ఈజీగా దొరకదు. వెంటిలేటర్లకించి కూడా ఈజీగా వచ్చేస్తుంది, చిన్న సందులకించి వచ్చేస్తుంది. ఇంటి ముందున్న పిట్ ట్యాప్స్ అంటే నల్ల గుంతల్లో కూడా పెరుగుతుంది. ఊర్లలో మీరు ఉన్నారు, పశువుల తొట్టులో పెరుగుతుంది, ధోబి ఘాట్లో పెరుగుతుంది, ఊరవతల అన్ని నీళ్లు పోయి మోరు నీళ్ళు చివరిపోయి ఆగుతుంది, అక్కడ పెరుగుతుంది. అంటే మీరు ఊహించని ప్లేసెస్లో కూడా ఇది పెరుగుతుంది. మీరు చేయాల్సింది ఏంటి? గార్బేజ్ డైలీ లిఫ్ట్ చేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో దోమ పెరుగుతుంది. డ్రైన్స్ వారానికి ఒకసారి క్లీన్ చేసుకోవాలి, అక్కడ పెరుగుతుంది. లో లయింగ్ లో లయింగ్ ఏరియాస్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ మీరు మైనర్ ఇంజనీరింగ్ ప్రొసీజర్స్ తోటి వాటిని క్లీన్ చేసుకోవాలి. ఏంటి మైనర్ ఇంజనీరింగ్? ఒక మడుగు ఉంది, దాన్ని ఇంకా కింది కాలువ కొట్టేస్తే కిందికి వెళ్ళిపోతుందా, ఎక్కడన్నా ఇంకుతుందా, అది ఆలోచించాలి. లేదు కిందికి పోయే అవకాశం లేదు, అక్కడే అదే లో లయింగ్, దానికి మొరం నింపుతారా, అది అవకాశం లేదు. పెద్ద మడుగు చాలా మూరం పడుతుంది, బడ్జెట్ లేదు అనుకుంటే used engine oil, oil balls తయారు చేసి వరి పొట్టు కానివ్వండి, రంపపు పొట్టు కానివ్వండి తీసుకొచ్చి పాత బట్టల్లో ఉండలాగా బాల్లాగా చుట్టి యూజ్డ్ ఆయిల్లో మీరు షెడ్ల నుంచి తెచ్చుకోవచ్చు, తక్కువకే దొరుకుతుంది, ఇరవై రూపాయలకు లీటర్. తెచ్చుకున్న బకెట్లో రెండు రోజులు నానబెట్టి ఈ ఆయిల్ బాల్ని అక్కడ వదిలేస్తే ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ మీద ఒక తేటలాగా పరుచుకొని ఆక్సిజన్ సప్లై లార్వా కట్ చేసి దోమ బ్రీడింగ్ని ఆపుతుంది. ఈ రకంగా మీరు మీరు చేయాల్సిన ఎక్స్క్లూజివ్గా మీరు చేయాల్సిన పనులు ఇవి. ఓపెన్ ప్లాట్లలో కూడా మీరు దానికి చర్యలు తీసుకోవాల్సింది మీరే. ఆ ఓనర్కి చెప్తారా, పక్కోళ్ళకి చెప్తారా, అట్లా చేయకుండా చేయాల్సిన బాధ్యత అందరిది ఉంది. అది పెద్ద సమస్య, పెద్ద ఫ్యాక్టరీ అది దోమలు. సగం కూలీల ఇళ్ళు, ఆడ తొట్లు ఉంటాయి, రంజన్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఇంట్లో ఉండాల్సిన అన్నీ ఉంటాయి, ఇంట్లోనే ఉండరు, తాళం ఉండదు, సగం పగిలిపోయి ఉంటాయి, కానీ ఎవరు పట్టించుకోరు. అక్కడే సమస్య ఉంది, దాన్ని ఎవరు చూడట్లేదు. చూడాల్సింది మీరే, లాక్డ్ హౌసెస్ చూడాల్సింది మీరే, సగం కూలిపోయిన ఇళ్ళు చూడాల్సింది మీరే, ఆ చర్యలు తీసుకోవాల్సింది మీరే. మేము జనాలకి మేమేం చేస్తున్నాము, ప్రతి శుక్రవారం రోజు మా ఆశాల ద్వారా, ఏఎన్ఎంల ద్వారా ఇల్లు తిరిగి హౌస్ టు హౌస్ సర్వే చేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ దోమ లార్వా తోక పురుగు రూపంలో ఉంటుంది నీళ్ళల్లో, దీన్ని వారానికి ఒకసారి మీరు ఆ పాత నీళ్ళు తీసేయాలి. తీసేయడం కుదరదంటే వేరే కంటైనర్లో ఫిల్టర్ చేసుకోవాలి. పాత పల్చటి బట్టతోటైనా ఒక చీరతోటైనా దేనితోటైనా ఫిల్టర్ చేసుకొని ఆ లార్వాని కాస్త రోడ్డు మీద పోసేస్తే అవి ఎండిపోతాయి, చచ్చిపోతాయి, నీళ్లు మళ్ళీ వాడుకోవచ్చు. లేదు నీటి సమస్య లేదనుకుంటే వాటర్ని పాత వాటర్ని క్లీన్ చేసి క్లియర్ చేసేసి ఆ తొట్లను మంచిగా కొబ్బరి పీసుతో రాకి గీకి కడుక్కుని ఓ రోజు ఎండనిచ్చి తెల్లారి నింపుకోవాలి. మరి ఆ రోజు ఎక్కడ నింపుకోవాలంటే వేరే కంటైనర్స్లో వేరే బిందెల వాటిలో వాటర్ స్టోర్ చేసుకోవాలి. నింపుకునేప్పుడు నింపుకున్న తర్వాత ఖచ్చితంగా అందరు కూడా మూతలు పెట్టుకునే ప్రయత్నం చేయాలి. మూత లేదంటే కనీసం బట్టనన్నా కప్పాలి. సరిగ్గా వాటర్ మేనేజ్మెంట్ చేయని కారణంగానే దోమ పుట్టింది. ఆ దోమ అనేది పెద్ద సమస్యగా మారింది. వాటర్ని కూడా సరిగ్గా వాడుకోవడం మనకు రాకపోవడంతో ఈ జబ్బులన్నీ వస్తాయి. ఎనిమిది రకాల జబ్బులు వస్తాయి. కాబట్టి మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఈ రకంగా మేము చెప్తున్న చర్యలు మేము చెప్ మేము అవేర్నెస్ కల్పిస్తున్నాం, మీరు కూడా కల్పించండి, అవగాహన కల్పించండి. మీ మీ పాత్రను మీరు ప్లే చేయండి, మా పాత్ర మేము ప్లే చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ ఉందో ఆ పాయింట్లన్నీ తయారు చేస్తున్నాం. మేము నోట్ అవుట్ లిస్ట్ అవుట్ చేసేసుకొని వచ్చి మీకు కమ్యూనికేట్ చేస్తున్నాం. మీరు వెంటనే చర్యలు తీసుకోండి. డెంగీ కేసు వచ్చిన వెంటనే మేము ఇమీడియట్లీ నెక్స్ట్ డేనే స్ప్రే చేస్తున్నాం. యాభై ఇళ్లలో స్ప్రే చేస్తున్నాం, వంద ఇళ్లలో సర్వే చేసి లార్వాను తొలగిస్తున్నాం, అవగాహన కలిగిస్తూ ఉన్నాం. ప్రతి వారానికి ఒకసారి క్లీన్ చేసుకోమని చెప్తా ఉన్నాం. అట్లాగే మీరు కూడా ఈ డెంగీ చర్యలు మేము తీసుకున్నట్టు వెంటనే మీరు కూడా అక్కడ అక్కడే మా మా క్యాంప్ మేము క్యాంప్ పెట్టేసి మెడికల్ ఆఫీసర్ని అక్కడ పెట్టేసి టెస్టులు చేపిస్తూ ఉన్నాం, ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉన్నాం, శాంపుల్స్ కలెక్ట్ చేస్తూ ఉన్నాం, ఫీవర్ సర్వే చేపిస్తూ ఉన్నాం. డెంగీ కేసు వచ్చిన తెల్ల తెల్లారి చేస్తున్నాం మేమంతా. మీరు కూడా ఆ తెల్లారి మాతో పాటు కలిసి మీరు కూడా మీ చర్యలు మీరు తీసుకుంటే అందరికీ ఒక విజిబుల్ యాక్టివిటీ కనిపిస్తుంది, జనాల్లో ఒక ఇది అనేది వస్తుంది. అంటే మీరు ఏదో చేస్తున్నారు, ఇక్కడ పెద్ద యాక్టివిటీ జరుగుతుంది, ఏదో తప్పు జరిగింది ఊర్లో, వీళ్ళందరూ ఇంతమంది దిగారు చేస్తున్నారు, పెద్ద ఫోర్స్ లాగా వచ్చారు. మరి మన మన పాత్ర ఏంది, మన పొరపాటు ఏంది, మనం ఏం చేస్తున్నాం తప్పు అంటే వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వాలి. మనం అందరి ఇంట్లో ఇల్లంతా ఊడ్చుకొచ్చి మోర్లో వేసిస్తా ఉన్నాం. మోరు ఏదో రోజు చెత్తబండి తీసుకుపోయి చెత్తబండి లాగా దాంట్లో వేస్తూ ఉన్నాం. అన్నం మిగిలిన దాంట్లో వేస్తారు, కూర మిగిలిన దాంట్లో వేస్తున్నారు, ఇంట్లో చెత్త అంతా దాంట్లో వేస్తున్నారు, మోరిని బ్లాక్ చేసేస్తా ఉన్నారు. ఎంత దూరం మోసుకెళ్తుంది, వచ్చే అవస్థ అక్కడికి మోసుకెళ్ళి అక్కడ తట్టుకుంటుంది చెత్త, అక్కడ ఆగిపోతుంది, అది స్టాగ్నేషన్ అయిపోయి అక్కడ బ్రీడింగ్ స్టార్ట్ అవుతుంది. అటు అవేర్నెస్ వాళ్ళకు కూడా ఇవ్వాలి. ప్లాస్టిక్ చెత్తని అవాయిడ్ చేయాలి, ప్లాస్టిక్ యూజ్ కూడా తక్కువ చేయాలి. ప్లాస్టిక్ తోటి అన్ని రకాల ప్రాబ్లమ్స్ అయ్యి వెక్టర్ బార్న్ డిసీజ్ కాదు, దోమల ద్వారా వచ్చేది, ఈగల ద్వారా వచ్చే జబ్బులు కూడా వస్తాయి. అట్లాగే వాటర్ పొల్యూషన్ కూడా అవుతుంది, వాటర్ కాలుష్యం కూడా అవుతుంది ఆ స్టాగ్నేషన్ కారణంగా. అట్లాగే ప్లాస్టిక్ డైరెక్ట్గా కూడా మన శరీరాల్లోకి ఎంటర్ అయ్యి మనకి క్యాన్సర్ని కలిగిస్తుంది. అన్ని రకాల వెక్టర్ బార్న్ డిసీజ్ రావడానికి ప్లాస్టిక్ కారణమవుతుంది, క్యాన్సర్ రావడానికి కారణమవుతుంది. అట్లాంటి ప్లాస్టిక్ని మన జీవితాల్లో లేకుండా దాని పాత్రను తగ్గించే ప్రయత్నం అందరం చేద్దాం. మోరీలు బ్లాక్ ఉండా బ్లాక్ కాకుండా అవే అవేర్నెస్ అవగాహన అన్ని చోట్ల అందరికీ కల్పిద్దాం. మీరు ఎక్కడెక్కడైతే మీటింగ్లు పెడుతున్నారో ప్రతి మీటింగ్లో కూడా ఖచ్చితంగా ఈ దోమల ద్వారా వచ్చే జబ్బుల గురించి నేను చెప్పిన అన్ని విషయాలు కూడా మీరు ఒక ఐదు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేయండి, వాళ్ళకి చెప్పండి, అవగాహన కల్పించండి.
స్టాగ్నేషన్ ఎక్కడైనా ఉంటే వెంటనే చర్యలు తీసుకోండి. మా వైపు నుంచి సర్వీసెస్ ఎక్కడైనా తక్కువ ఉంటే అవి కూడా చెప్పండి, మా వాళ్ళకి చెప్పండి. అక్కడ ఆశాలు విలేజ్లో నలుగురు ఐదుగురు ఉంటున్నారు, ఏఎన్ఎం కూడా ఉంటుంది. మా వాళ్ళు వెంటనే ఆ సర్వేలలో దిగి వాళ్ళకి అవగాహన కల్పించే ప్రయత్నం మేము కూడా చేస్తాం, మీరు కూడా చేస్తారు. అందరం కలిసి ప్రజా ఆరోగ్యాన్ని కాపాడుకుందామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఎంపీడీఓ గారు
మెడికల్ ఆఫీసర్ని నేను. సో ఇప్పుడు ఉన్న సీజన్లో, రెయినీ సీజన్లో మనకి మస్కిటోస్ నుంచి, దోమల నుంచి వచ్చే వ్యాధులు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాటి బ్రీడింగ్ సీజన్ ఇప్పుడు. సో మనకి prevention is better than cure అంటారు. సో క్యూర్ ఎట్లైనా డిసీజ్ వచ్చిన తర్వాత మా తరపు నుంచి చేస్తాం, కానీ డిసీజ్ రాకముందే ప్రివెన్షన్ చేసుకుంటాం is priority. So ఈ ప్రివెన్షన్కి మాకు అందరూ మీ నుంచి కూడా హెల్ప్ ఉంటే ఇంకా బెటర్ ఉంటుంది అని ఈ సమావేశం అన్నమాట. సో దీని గురించి సార్ మనకి మలేరియా మెడికల్ ఆఫీసర్ ఉన్నారు, district incharge sir, programme officer sir ఇంకా డీటెయిల్గా మాట్లాడతారు. సో మీ హెల్ప్ మాకు ఉంటుందని మేము హోపింగ్. Thank you.
డబ్బులు అంటే డబ్బులు మీ గ్రామ పంచాయతీల నుంచే పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లీచింగ్ పౌడర్ స్ప్రే, ఫాగింగ్ ఇవన్నీ మనం ప్రతి సారి చేస్తూనే ఉంటాం కదా. మనము బ్లీచింగ్ పౌడర్ కలుపుతాము. అక్కడక్కడ ఎక్కడైతే డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నదో, దోమలు ఉన్నాయో మనము యాంటీ లార్వా మెడిసిన్ స్ప్రే చేస్తాము. ప్లస్ దోమలు ఉండకుండా ఫాగింగ్ కూడా చేస్తాము. అది మన డ్యూటీ. అది అది మనం ఇంకా సపరేట్ చేయాల్సిన అవసరం లేదు. మనకు తెలుసు ఎన్ని జాగాల్లో అయితే జరిగిందో ఇప్పటిదాకా జరిగినాయన్నీ కూడా మనదే బాధ్యత. అది మెడికల్ ఆఫీసర్లది కాదు. మెడికల్ ఆఫీసర్లది జరిగిన తర్వాత వచ్చి క్యాంప్ కండక్ట్ చేస్తారు తప్పితే,
thank you sir, thank you, మీరు గుర్తించినందుకు.
అది క్యాంప్ కండక్ట్ చేస్తే తప్పితే ప్రైమరీ అయితే మనదే బాధ్యత, గ్రామ పంచాయతీలదే ప్రైమరీ డ్యూటీ. అందుకనుకే మనము మన మీద యాక్షన్ కావద్దు, మనం జాగ్రత్తగా మనం సేఫ్ ఉండాలంటే మనం ఇవన్నీ చేసుకోవాలి ఫస్ట్.
వాటర్ వా
ఇది సీజనల్ కాబట్టి ఈ సీజన్లో వర్షాలు పడతాయి, కొత్త నీళ్ళు వస్తాయి, పాత నీళ్ళు వస్తాయి, అన్ని డ్రైన్లు పోతూ ఉంటాయి, ఇళ్ళకి వస్తాయి, అన్ని దోమలు ఫామ్ అవుతాయి. అది మెయిన్ ఇంపార్టెంట్. అది ఈ చేయండి, అన్ని సైడ్ డ్రైన్స్ క్లీన్ చేయించండి. ఎక్కడైతే స్ట్రక్ అయిందో అదంతా తీపిచ్చండి. ఒకసారి మీ ఊర్లో తిరగండి, మీ వర్కర్స్ని పెట్టుకొని ఎక్కడెక్కడ పిన్ పాయింట్స్ ఉంటాయి ఈ స్ట్రక్ అయ్యేటి డ్రైన్స్, అవి తీపిచ్చండి. ఇంకా అవసరం ఉంటే కచ్చా డ్రైన్స్ ఏదైనా ఉంటే కచ్చా డ్రైన్స్ పెట్టుకోండి. స్టాగ్నేషన్ అవుతున్నాయి, డ్రైన్ లేదు అక్కడ ఎక్స్టెన్షన్ అంటే కచ్చా డ్రైన్ ఒక ఇద్దరు కూలీలు పెట్టి తీపిచ్చేసేయండి, బయటకు వెళ్ళిపోతాయి.
ఈ వాటర్ వస్తలే.
మాది ఒకటి పార్సల్ వస్తుంది.
ఇప్పుడు ఏ దోమ ఏ జబ్బు కలిగిస్తుందో అది తెలుసుకుందాం. కొద్దిసేపు సైలెన్స్ పెట్టుకోండి ప్లీజ్. మీకు ఎమర్జెన్సీ కాల్స్ ఉన్నాయనుకుంటా మళ్ళా. నాది ఎమర్జెన్సీ ఉన్నా కానీ పిల్ల వాసన అయినా కానీ సైలెన్స్లో పెట్టి బోర్లో పెట్టాను. పెళ్ళాం ఫోన్ వస్తే కూడా రెస్పాన్సిబుల్ ఉంటుంది. మరి మీరు ఫోన్ లేపితే ఫ్లో పోతుంది, డిస్టర్బ్ అవుతుంది. ఎనాఫిలిస్ తోటి large quantity fresh water breeder. ఇది మన ఇంట్ల పైన ఓవర్ హెడ్ ట్యాంక్లో పెరుగుతుంది. మనందరి సమస్య, దీని మీద మనం అవగాహన కల్పించుకొని పనిచేయాలనే ఆలోచన మీ అందరికీ రావాలి అనేది ఉద్దేశం. గత సంవత్సరం చూస్తే మన జిల్లాలో రెండు వేల
క్లియర్గా ఇది చేస్తారు.
గుడ్ మార్నింగ్ అందరికీ. నేను డాక్టర్ తుకారం రాథోడ్, జిల్లా మలేరియా అధికారి, అట్లాగే డివిజన్కి డిప్యూటీ dmho. ఈ దోమల ద్వారా వచ్చే జబ్బుల గురించి ఇంతగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది అనేది మీకు డౌట్గా అనిపించి ఉండొచ్చు. నేను చెప్పే కొన్ని గణాంకాలు చూసిన తర్వాత.
ఈరోజు మన మండల పరిషత్ కార్యాలయంలో మలేరియా నిర్ నిషేధం అదేమంటారు?
మెడికల్ ఆఫీసర్ని నేను. సో ఇప్పుడు ఉన్న సీజన్లో, రెయినీ సీజన్లో మనకి మస్కిటోస్ నుంచి, దోమల నుంచి వచ్చే వ్యాధులు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాటి బ్రీడింగ్ సీజన్ ఇప్పుడు. సో మనకి prevention is better than cure అంటారు. సో క్యూర్ ఎట్లైనా డిసీజ్ వచ్చిన తర్వాత మా తరపు నుంచి వస్తాం, కానీ డిసీజ్ రాకముందే ప్రివెన్షన్ చేసుకుంటాం is priority. So ఈ ప్రివెన్షన్కి మాకు అందరూ మీ నుంచి కూడా హెల్ప్ ఉంటే ఇంకా బెటర్ ఉంటుంది అని ఈ సమావేశం అన్నమాట. సో దీని గురించి సార్ మనకి మలేరియా మెడికల్ ఆఫీసర్ ఉన్నారు, district incharge sir, programme officer sir ఇంకా డీటెయిల్గా మాట్లాడతారు. సో మీ హెల్ప్ మాకు ఉంటుందని మేము హోపింగ్. Thank you.
అయితే ఈ సీజన్ మారడం వలన మనకు వచ్చేటువంటి వ్యాధులు, ఇక్కడ ఈ సీజన్ మారినప్పుడు నీటి నిల్వ గల ప్రాంతాలను గుర్తించడం అటువంటి నివారి తొలగించడం అనేటువంటిది ముఖ్య సమస్య. అందులో దోమలు ఎక్కువగా వృద్ధి చెంది వాటి యొక్క లార్వాలను అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి వలన వచ్చేటువంటి సమస్యలు వాటి గురించి మన జిల్లా మలేరియా అధికారి డాక్టర్ తుకారం రాథోడ్ సార్ గారు వివరిస్తారు.